ప్రియమైన సహోదరి సహోదరులను యేసుక్రీస్తు ప్రభునామములో రూత్ ప్రేయర్ ఫెలోషిప్లోకి ఆహ్వానిస్తున్నాము. ఈ దినము మనము దావీదు రాసినటువంటి కీర్తన 26 చూద్దామండి. దేవుడు మనతోటి ఈ కీర్తన ద్వారా మాట్లాడదలంచారు. ఈ కీర్తన చదువుతుండగా దావీదు తను నిందించబడుతున్నప్పుడు, అంటే అకారణంగా నిందించబడుతున్నప్పుడు, తప్పుడు ఆరోపణలు చేయబడినప్పుడు అతను ఎదుర్కొంటున్న తన హృదయ వేదనని దేవుని వద్దకు తీసుకుని వచ్చారండి. ఈ కీర్తనలో ఆయన యొక్క వేదన, ఆయన దేవుణ్ణి ఆ వేదనలో కూడా స్తుతించటము, ఆయన పట్ల కలిగిన విశ్వాసాన్ని, నిరీక్షణని మనకు కనపడుతున్నాయండి. ఇది మనము కూడా కీర్తన చదువుతూ ప్రార్థన చేయటం ఎలాగాని మనకు కూడా నేర్పుతున్నారా అన్నట్లుగా ఈ కీర్తన ఉందండి. 26వ కీర్తనలో 12 వచనాలు ఉన్నాయి. కొన్ని వచనాలు చూద్దామండి. 12 వచనాలు కూడా ఆయన మనసుని, ఆయన చేస్తున్న ప్రార్థనని మనకు తెలియపరుస్తున్నాయి. ఆ ప్రార్థనలో ఆయన తన వేదనని దేవుని వద్ద కుమ్మరిస్తూ అంటున్నారు కదా మొదటి మాటలోని, యెహోవా నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము అంటున్నారండి. అంటే దేవునితో ఎలాంటి నిబంధన కలిగి ఉన్నారు, ఎలాంటి రిలేషన్ కలిగి ఉన్నారు అన్నది ఇక్కడ తెలుస్తుందండి. తన సృష్టికర్త అయిన దేవుడు, భీకర కార్యములను చేసే దేవుడు ఆయన దగ్గరికి వచ్చి తన హృదయాన్ని తనను తాను అప్పగించుకుంటున్నారు. తన హృదయం ఎలా ఉందో తెలియపరుస్తాను, నేను యథార్థవంతుడిని అంటున్నారండి. సృష్టికర్త అయిన దేవుడికి నేను ఎక్కడా పొరపాటు చేయలేదు అని తన ప్రవర్తన గురించి చెబుతున్నాడండి. నేను యథార్థవర్తనుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చు అంటున్నారు. ఎంత గొప్పగా చెబుతున్నారో కదండి. ఆయన ఇంకా అంటున్నారండి, ఏమీయూ సందేహింపకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. అనగా దేవుడు నేను చేసిన పొరపాట్లు ఏమన్నా నేను దాచుకున్నానేమో, నన్ను విమర్శిస్తారే అనే ఆలోచన కూడా లేకుండా, అంటే అంత స్వచ్ఛంగా అతని హృదయము మరి హిస్సోపుతో కడగబడింది అనే మాట ఒక దగ్గర వ్రాయబడి ఉంటుందండి పరిశుద్ధ గ్రంథంలో. అలాగా అతని హృదయం అంతా పరిశుద్ధంగా ఉంది అని కాబట్టే దేవుడి దగ్గరకు వచ్చి అంటున్నారు కదా, నేను యథార్థవంతుడినై ప్రవర్తించుచున్నాను అని అంటున్నారు. అంతేకాదు కానీ మరొక మాట అంటున్నారండి రెండో వచనంలో, యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరంద్రియములను నా హృదయములను పరిశోధించుము. ఎంత స్పష్టంగా తన హృదయము పరిశుద్ధంగా ఉంది, తన జీవితం పరిశుద్ధంగా ఉంది. కానీ నేను నిందించబడుతున్నాను అని ఎవరి మీద ఆరోపణలు చేయటం లేదండి. ఇక్కడ 35వ కీర్తనలో అయితే మొదటి వచనంలోనే అంటారు కదండి దావీదు, యెహోవా నాతో వ్యాజ్యమాడు వారితో వ్యాజ్యమాడము, నాతో పోరాడు వారితో పోరాడుము అని అంటారు. కానీ ఇక్కడైతే తను నిందిస్తున్న వారి మీద ఆరోపణ చేయకుండా తను ఆ వేదనను అనుభవిస్తూ దేవుని దగ్గరకు వచ్చి, నేను నీతిమంతుడిని, నేను యథార్థవంతుడిని, నువ్వు నా హృదయాన్ని పరిశీలించు అని అంటున్నారండి. మనకు కూడా ఎన్నో పరిస్థితులు వస్తాయి కదండి. మనం కూడా అనేక విషయాల్లో మన తప్పు లేకపోయినా కూడా మన మీద ఆరోపణలు వస్తాయి. అలాంటి పరిస్థితుల్లో మనము వాళ్ళు చేసినటువంటి ఆరోపణలు తీసుకురాకుండా ఏ విధంగా ప్రార్థన చేయాలో మనకి ఇక్కడ నేర్పిస్తున్నారండి. కీర్తనకారుడు అంటున్నారు కదా 3వ వచనంలో, నీ కృప నా కన్నులెదుట నుంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. ఎంత స్పష్టంగా తన హృదయాన్ని ప్రకటిస్తున్నారో చూడండి. నీ కృప అంటే అర్హత లేనటువంటి, నేను రాజుగా ఉండటానికి అర్హత లేదు, కడగొట్టువాడిగా నా తండ్రి నన్ను గొర్రెల దగ్గరికి పంపిస్తే నువ్వు నన్ను వెతుక్కుంటూ నీ ప్రవక్తని పంపించి నన్ను అభిషేకించావు. అలాంటి అర్హత లేనటువంటి అర్హత నాకు ఇచ్చి రాజుగా నన్ను చేయటానికి అలాంటి కృప నా పట్ల నువ్వు ప్రవహించావు కదా ప్రభువా. నువ్వు ఎంత గొప్ప ప్రేమ, ఎంత గొప్ప ప్రణాళిక నాకు కలిగి ఉన్నావో నా పట్ల నేను నా కన్నుల ఎదుట ఉంచుకున్నాను. నీ సత్యమును అనుసరించి, అనగా నీ మాట, నువ్విచ్చిన నిబంధనలో, నువ్విచ్చిన కట్టడలో నీతో నిబంధన చేసి ఉన్నాను అని ఇక్కడ చెప్పటం అండి ఆ మాటలోని అర్థము. అంత గొప్పగా తను జీవిస్తూ ఉన్నప్పుడు 4వ వచనం అంటున్నారు కదా, పనికి మాలిన వారితో నేను సాంగత్యము చెయ్యను, వేషధారులతో పొందు చెయ్యను. అనగా దేవునికి వ్యతిరేకమైనటువంటి జీవితం జీవించే వారితోటి నేను స్నేహము చెయ్యను, అలాంటి వారితో నేను నడవను అని తనను తాను ప్రకటించుకుంటున్నారు. తనను తాను ఏ విధంగా దేవునితో నిబంధన చేశారో ఆ నిబంధనలో నేను నిలబడి ఉన్నాను అని చెప్తున్నారండి. నేను జీవిస్తున్నాను అని తనను తాను చూపించుకుంటున్నారు. మనము కొన్నిసార్లు చాలా చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటామండి. ఎలాగంటే మనం సువార్త ప్రకటించాలి కదా, మరి అందరితోనూ మనం స్నేహం చేయకపోతే, మనం అన్యులతో దేవుని గురించినటువంటి చెప్పకపోతే ఎలాగా అనుకుని మనము వారి దగ్గరికి వెళతాం. వెళ్ళాలి, వారికి సువార్త ప్రకటించాలి. కానీ వారి జీవన విధానంలోకి, వారి జీవన శైలిలోకి వెళ్ళిపోకూడదు. అనగా ఏదైతే ఇశ్రాయేలీలు చేశారో అన్యుల యొక్క ఆచారాలలోకి ఎలా వెళ్ళిపోయారో అలా వెళ్ళకూడదు. అందుకనే ఈ మాట ఇక్కడ వ్రాయబడి ఉందండి. నాకు ఈ 4వ వచనం చదువుతుండగా నాకు అర్థమవుతోంది. ఎందుకంటే మనమంతా అన్యుల నుంచి వచ్చిన వారమే. వారికి సువార్త ప్రకటించాలి అని అంటే మనము క్రీస్తు జత పనివారముగా ఉండాలంటే వారితో సాంగత్యం అవసరమే. కానీ వారి ఆచారాలలోకి మనం వెళ్ళకూడదు. వారితో స్నేహం చేయాలి, వారితో సాంగత్యం ఉండాలి. కానీ కలిసి నడిచేటప్పుడు వారి ఆచారాలను పాటించకుండా మనల్ని మనము ప్రతిష్ఠించుకున్న వారముగా, పరిశుద్ధీకరించుకున్న వారముగా ఎప్పుడూ కూడా మెళుకు కలిగి ఉండాలండి. ఇది మనకు ఒక హెచ్చరిక. అంతేకాదు కానీ మనకు ప్రార్థన చేయటము, దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ విధంగా మన హృదయాన్ని మనం నలుగుతున్న పరిస్థితుల్లో, కష్ట సమయంలో దేవుని దగ్గరికి ఎలా ప్రార్థన చేయాలో మనకి ఇక్కడ తెలియపరుస్తున్నారండి. యెహోవా, నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయుదును, అచ్చట కృతజ్ఞతాస్తుతులు చెల్లింతును, నీ ఆశ్చర్యకార్యములను వివరింతును అంటున్నారండి.
మనము కూడా దేవుని దగ్గరకు వెళ్ళి అదే విధంగా మన హృదయాన్ని కుమ్మరించుకోవాలండి. మరి చివరి వచనంగా మనం 12వ వచనం చూద్దామండి. సమభూమిలో నా పాదము నిలిపి ఉన్నాను, సమాజములలో యెహోవాని స్తుతించెదను. సమభూమిలో నా పాదము నిలిపి ఉన్నాను అంటే నేను నీ వద్దకు వచ్చి ఉన్నాను దేవా. నా ప్రతి పరిస్థితిని, నా హృదయ వేదనని నేను నీ వద్దకి విశ్వాసముతో నేను నీ సన్నిధానంలోకి వచ్చి ఉన్నాను. సమభూమి అంటే గతుకులు, రాళ్ళు, కంకర రాళ్ళు అట్లాంటి దగ్గర నిలబడేటప్పుడు జాగ్రత్తగా నిలబడతాం. నేను అలాంటి స్థలంలో లేను. నీ దగ్గరికి వచ్చి నా హృదయాన్ని నేను శుద్ధీకరించుకొని నీ సన్నిధిలో, అనగా సమభూమి అంటే సమాధానకరంగా నీ సన్నిధానంలో నేను నిలబడి ఉన్నాను. నీ దగ్గరికి వచ్చి నా హృదయాన్ని నేను, నా వేదనంతటిని నీకు అప్పగించాను. నువ్వే దాన్ని సరిచేయగలిగిన సమర్థుడైన దేవుడు అని సమభూమిలో నా పాదము నిలిపి ఉన్నాను, అనగా నీ సన్నిధానంలో, నీ మందిరములో నేను వచ్చి ఉన్నాను ప్రభువా అని తన హృదయం అంతటితో ప్రార్థన చేస్తున్నారండి. మనము కూడా మనం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల్ని చెప్పక ఆయన దగ్గరికి వచ్చి మన హృదయాన్ని, ప్రభువా నువ్వు నన్ను పరిశీలించు, నా హృదయంలో నేను ఎక్కడా కూడా తొలగిపోలా, నీ మార్గంలోంచి, నీ చిత్తములోంచి, నువ్వు ఇచ్చినటువంటి నీ కట్టడంలోంచి, నువ్వు ఇచ్చినటువంటి నిబంధనలోంచి నేను తప్పిపోలేదు ప్రభువా అని మనల్ని మనం ప్రజెంట్ చేసుకోవాలండి. అది ఇక్కడ మనకి ప్రార్థన ద్వారా నేర్చుకుంటున్నామండి. మనం నలుగుతున్నాం, మన జీవితంలో అనేక సమస్యలు మనం ఎదుర్కొంటాం. మరి ఆఫీస్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, అనేక పరిస్థితులు మనం ఎదుర్కొంటా ఉన్నాం. అలాంటి పరిస్థితుల్లో మన నిరీక్షణ, మన విశ్వాసము మన దేవుడై ఉన్నారు కనుక ఆయన సన్నిధానంలోకి దావీదు ఎలా అయితే వెళ్ళి ఆ తప్పుడు ఆరోపణల నుంచి ఆ యొక్క హృదయం నలిగిపోతున్నప్పుడు ఏ విధంగా అయితే దావీదు దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేశారో, ఆ మందిరంలోకి వెళ్ళి తనల్ని ఎలా అయితే పరిశీలించమని, పరీక్షించమని, తన అంతరంగాన్ని పరీక్షించమని అడిగారో, మనము కూడా ఆ పరిస్థితిని ఆయన హ్యాండిల్ చేస్తారనే నెమ్మది అతనికి వచ్చి ఎలా అయితే సమభూమిలో నేను నిలబడి ఉన్నానని సెలవిచ్చారో, మనము కూడా అలాగా ప్రార్థన చేయాలండి. దేవుని సన్నిధానంలో స్తుతిస్తూ మన ప్రార్థన ముగించుకుందామండి. సర్వశక్తిమంతుడైన దేవా, దావీదు ఎలా అయితే తప్పుడు ఆరోపణలతో నలిగిపోయారో, మేము కూడా అనేక రకాలైన పరిస్థితుల్లో నలిగిపోతున్నప్పుడు నీ సన్నిధానంలోకి వచ్చి ఉన్నాం ప్రభా. నాయన, మీ సమాధానం మా హృదయంలో ఏలునుగా కానీ మమ్మల్ని మీ కృపా హస్తాలకు అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.